ఈ కాలంలో ఒకటికి 1 లక్ష వీడియోస్ ఉన్నాయి. అలాంటి వీడియోలు జనాలు ఎందుకు చూస్తారు, ఎందుకు చూడాలి? ఫస్ట్ ఈ వీడియో తీసుకొచ్చానంటే ఏదో కంటెంట్ ఉంటే నేను తీసుకొస్తాను. అసలు ఎలా తీయాలి వీడియోలు, ఎలా చెప్పాలి, ఏం చేయాలి అనేది మనం చేసిన వాటిలో కొన్ని ఒక 10 పాయింట్లు అయితే నేను రాసుకొచ్చాను. ఆ 10 పాయింట్లను మీకు చెప్పేసి తర్వాత మనం ఏం చేసాము 1000 subscribers మన కష్టాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి మాట్లాడుకుందాం. హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the emotional clicker channel. And ఈ వీడియో మీ ముందు నేను ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, మనకు ఈ క్షణాన 1000 subscribers వచ్చారు. అండ్ అన్నిటికంటే ముందుగా నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ వీడియో నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఈ వీడియో తీసుకొచ్చానంటే ఏదో కంటెంట్ ఉంటే నేను తీసుకొస్తాను. ఈ వీడియో నేను ఎందుకు ఏం తీసుకొస్తున్నానంటే, మనకు కొత్త కొత్త క్రియేటర్స్ మార్కెట్లోకి వస్తున్నారు. వాళ్ళకి చాలా వరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఎలా తీయాలి వీడియోలు, ఎలా చెప్పాలి, ఏం చేయాలి అనేది మనం చేసిన వాటిలో కొన్ని ఒక 10 పాయింట్లు అయితే నేను రాసుకొచ్చాను. ఆ 10 పాయింట్లను మీకు చెప్పేసి తర్వాత మనం ఏం చేసాము 1000 subscribers మన కష్టాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి మాట్లాడుకుందాం ఓవరాల్, ఓకేనా? అండ్ నేను ఫస్ట్ మీకు చెప్పబోయేది ఏంటంటే మంచి ఫోన్. ఇది మంచి ఫోన్ అని ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ క్లారిటీ కోసమే. మంచి ఫోన్ అంటే నీ చేతిలో అందంగా ఉండాలని కాదు, ఓకేనా? అది ఓన్లీ నువ్వు వీడియోస్ తీయడం వరకు పెట్టుకుంటావో లేకపోతే ఎలా పెట్టుకుంటావో నీ ఇష్టం. అండ్ నీ దగ్గర కానీ మంచి ఫోన్ ఉందంటే చాలు, ఒక క్లారిటీ వీడియో పంపించగలము జనాల్లోకి అనుకుంటే చాలు, ఓకేనా? ఒక మంచి ఫోన్ లేదు నీ దగ్గర, ఏదో బిలో బడ్జెట్ ఫోన్ ఉంది, I mean 10,000 లోపు ఉంది, అప్పుడు ఆ కెమెరాకు ఉన్న స్టెబిలిటీ ఎంత ఉంటుంది? నువ్వు ఏదో ఒక వీడియో తీయాలని చెప్పి చేతితో పట్టుకుంటావు, చేతితో పట్టుకుంటే అది ఎంత షేక్ అవుతుందో తెలుసా? అలాంటి వీడియోలు జనాలు ఎందుకు చూస్తారు, ఎందుకు చూడాలి? ఫస్ట్ దాంట్లో కంటెంట్ ఉంటుంది, కంటెంట్ ఉన్నా కూడా ఆ వీడియో అనేది జనాల్ని ఇరిటేట్ చేస్తుంది, ఓకేనా? ఈ కాలంలో ఒకటికి 1 లక్ష వీడియోస్ ఉన్నాయి. ఒక్క వీడియో నీది స్కిప్ చేస్తే వాళ్ళు 1,00,000 వీడియోలు వెనకాల ఉంటాయి, ఓకేనా? మనం ఎంతసేపటికి ఆ జనం, ఆ సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఆ పీపుల్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో యూట్యూబ్లో చూసేటోళ్ళు, వాళ్ళని అట్రాక్ట్ చేయాలి. ఆ వీడియోతో కావచ్చు, నీ వాయిస్తో కావచ్చు, నీ అపీరియన్స్తో కావచ్చు, ఓకేనా? ఇది మన ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి వీడియో మేకింగ్ వితౌట్ షేకింగ్. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఒక వీడియో చేస్తున్నావు, అది తీసే వీడియో ఎలా ఉండాలంటే షేక్ లేకుండా తీయాలి, ఓకేనా? ఇప్పుడు నువ్వు తీసే వీడియోలో షేకింగ్ ఉన్నదనుకో ఆ వీడియో చూడరు, ఎందుకంటే అది గ్లంజీ గ్లంజీ కనపడుతుంది. నువ్వు ఏదో ఒక ఆబ్జెక్ట్నే చూపిస్తున్నావు, లేదంటే ఒక టెంపుల్నే చూపిస్తున్నావు, లేకపోతే ఒక వంటనే చూపిస్తున్నావు. ఆ వీడియోని నువ్వు షేక్ చేసావంటే ఆ వీడియో మొత్తం నీకు గ్లంజీ గ్లంజీ కనపడుతుంది. అప్పుడు వాళ్ళకి ఏం అర్థం అవ్వదు, అర్థం అవ్వక కన్ఫ్యూజ్లో ఏం చూడరు, ఫస్ట్ స్వైప్ చేసేస్తారు, ఓకేనా? మనం వీడియో చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే షేక్ అవ్వకూడదు, స్టెబిలిటీగా ఉండాలి వీడియో, ఓకేనా? థర్డ్ పాయింట్ చూద్దాం. థర్డ్ పాయింట్ వచ్చేసరికి కంటిన్యూటీ. కంటిన్యూటీ అంటే గాయస్, రోజుకు ఒక వీడియో పెడతా ఉన్నాను నేను కంటిన్యూగా పెడుతున్నాను అనేది కాదు నా ఉద్దేశం. కంటిన్యూటీ అంటే ఇప్పుడు ఒక బ్లాగ్ స్టార్ట్ చేసావు, ఎలా స్టార్ట్ చేసావు? ఇప్పుడు ఏదో ఒక టెంపుల్కి వెళ్తున్నావు, లేకపోతే ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్తున్నావు. అప్పుడు ఏం చేయాలి నువ్వు?
నువ్వు స్టార్ట్ చేస్తావు వ్లాగ్, నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను, రైల్వే స్టేషన్ దాకా వెళ్ళాను, ఇది ఒక వ్లాగ్. రైల్వే స్టేషన్ నుంచి జర్నీలో వ్లాగ్ పెడతావు, రైల్వే స్టేషన్ నుంచి పలానా ప్లేస్ పలానా రైల్వే స్టేషన్ వరకు ఇలా జరిగింది నా వ్లాగ్ అని పెడతావు. తర్వాత రైల్వే స్టేషన్ నుంచి అక్కడ దిగిన నుంచి మళ్ళీ మీరు ఏదైతే స్పాట్ ఉంటుందో ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ స్పాట్ దగ్గర ఏదైతే నువ్వు ఎక్స్ప్లోర్ చేస్తావో అవన్నీ పెడతావు. ఇదేంటి ఒక కంటిన్యూటీ. ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళావు, రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్ దిగేదాకా పెట్టి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మీ స్పాట్కి వెళ్ళావు, ఇది ఒక కంటిన్యూటీ. అదే నువ్వు రైల్వే స్టేషన్ లేకుండా జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ చేసేదాకా ఒకటి పెట్టి, తర్వాత దీని తర్వాత ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి పోయింది పెట్టి, దాని తర్వాత ఎక్స్ప్లోర్ చేసింది పెట్టి, దాని తర్వాత రైల్వే స్టేషన్ నుంచి ఆ స్పాట్కి వెళ్ళింది పెడితే ఇది కంటిన్యూటీ అవ్వదు. నీకు ఏంటంటే జనాలు ఎలా చూస్తారు, దీని తర్వాత ఇదేమైంది, దీని తర్వాత ఇలా ఏమైంది, దాని తర్వాత ఇంకేమైంది, దాని తర్వాత ఇంకేమైంది అలా చూస్తారు. ఆ క్యూరియాసిటీ జనాల్లో ఉంది. నువ్వు ముందే లాస్ట్ చూపిస్తేస్తే ఫస్ట్ ఎవరు చూస్తారు? ఇంకా ఆల్రెడీ నువ్వు రైలు వెళ్ళిపోయి ఏదో ఒక స్పాట్లో దిగేసావు, ఆ స్పాట్లో నువ్వు ఫస్ట్ వీడియో పెడతావు. నువ్వు ఇంటి దగ్గర నుంచి నువ్వు రైల్వే స్టేషన్కి వెళ్ళింది అతనికి ఎందుకు? అది నేను చెప్తుంది, ఓకేనా? కంటిన్యూటీ ఉండాలి. నాలుగో పాయింట్ చెప్తాను. నాలుగో పాయింట్ వచ్చేసరికి కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే నేను చెప్తా కదా, కంటిన్యూటీ అంటే రోజు ఒక వీడియో పెడుతున్నాను కాదు కదా. ఇప్పుడు కన్సిస్టెన్సీ అంటే మనం నువ్వు 1000 subscribers కాదు, 4000 అవర్స్ కాదు, ఎప్పుడైనా సరే యూట్యూబ్ నేను స్టార్ట్ చేస్తున్నా అనుకున్నప్పటి నుంచి డైలీ ఒక వీడియో అయితే కంపల్సరీ ఉండాలి. అది కన్సిస్టెన్సీ అంటారు దాన్ని, ఓకేనా? డైలీ నువ్వు లాంగ్ వీడియో ఎప్పుడు పెడదాం అనుకుంటున్నావు, డైలీ పెడదాం అనుకుంటున్నావు, 2 days ఒకసారి, 3 days ఒకసారి, 4 days, 5 days, 6 days, weekly once compulsory అది జనాలకు అలవాటు చేయాలి, ఓకేనా? వీళ్ళు డైలీ ఒక వీడియో పెడతాడు, లేదు 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, వీక్లీ వన్స్ అయినా పెడతాడు అనేది జనాల్లోకి వెళ్ళిపోవాలి, ఓకేనా? నువ్వు డైలీ ఒక వీడియో పెట్టుకోవచ్చు, లేదు షార్ట్లు అయితే ఐదు వీడియోస్ వరకు పెట్టుకోవచ్చు. ఐదు షార్ట్లు ఎందుకు పెట్టుకుంటాం మనం? 5 వీడియోస్ దాకా పెట్టుకుంటే షార్ట్లు మనం ఎందుకు పెడతామంటే సబ్స్క్రైబర్స్ గ్రాప్ చేసుకునేంత వరకు మనకు షార్ట్లు అనేవి ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం లాంగ్ వీడియోలో ఒక 10-15 second 10-15 minutes video పెడితే మన కంటెంట్ మొత్తాన్ని జనాలకి పంపించలేం సడన్ గా. ఇప్పుడు షార్ట్ వీడియో అనుకో, నువ్వు ఏదైతే లాంగ్ వీడియో చేస్తున్నావో ఆ లాంగ్ వీడియోలో మెయిన్ కంటెంట్ షార్ట్ వీడియోలో పెట్టామంటే జనాలకి తొందరగా పెనట్రేట్ అవుతుంది. పెనట్రేట్ అయినప్పుడు ఏమవుతుందంటే జనాలు ఆ షార్ట్ లైక్ చేసి దాని నుంచి సబ్స్క్రైబ్ చేసుకుని లాంగ్ వీడియో చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఇది కన్సిస్టెన్సీ అంటే. కన్సిస్టెన్సీ అంటే రోజు ఒకటే ఉండాలి. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 10 రోజులు పెట్టావు, 20 రోజులు పెట్టావు, యూట్యూబ్ స్టార్ట్ చేసావు, నీకు ఆ ఉత్సాహం ఉంది, 15 రోజులు 30 రోజులు పెడతావు, 2 నెలలు పెడతావు. ఆ 2 నెలల తర్వాత కనీసం ఒక 10 to 15 days gap ఇచ్చావంటే నీకున్న 1000 మంది 2000 మంది సబ్స్క్రైబర్స్ ఇప్పటి వరకు నీది ఎప్పుడు పెట్టినా కూడా ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్ వెళ్ళిపోద్ది. నీకు షార్ట్స్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే షార్ట్స్ ఫస్ట్ వీడియో నీదే ఉంటుంది. అదే నువ్వు గ్యాప్ ఇచ్చావంటే కనీసం వాళ్ళకు నీ వీడియో నోటిఫికేషన్ వెళ్తుంది, బట్ నీ వీడియో అనేది కనిపించదు. నువ్వు వాడు ఎన్నో వీడియోస్ స్వైప్ చేస్తే స్వైప్ చేస్తే స్వైప్ చేస్తే స్వైప్ చేస్తే అప్పుడు ఎక్కడో నీ వీడియో ఉంటుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు సబ్స్క్రైబర్స్ ఆ వ్యూస్ ను లాస్ అవుతున్నావు. ఇది నీకు కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల, ఓకేనా? కన్సిస్టెన్సీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అండ్ ఇంకా ఇప్పుడు మనం నెక్స్ట్ పాయింట్ వెళ్దాం. డైలీ రోజు ఉంటుంది.
ఇప్పుడు చెప్పాను కదా, అలాగే సేమ్ డైలీ ఒక వీడియోనే పెట్టండి. ఏది లాంగ్ వీడియో అయితే ఒకటే పెట్టండి. షార్ట్స్ అయితే 5 వరకు లిమిట్ అనేది 5 వరకు పెట్టుకోండి. ఓకేనా? నేనైతే 5 వరకు పెట్టినా కూడా లాంగ్ వీడియో మాత్రం ఒక వీడియోనే పెట్టండి. ఫస్ట్ మీరు ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఆవేశంతో, ఆ క్యూరియాసిటీతో మీరు ఎక్కడెక్కడ మీరు ఆ ప్లేస్, ఈ ప్లేస్, ఈ ప్లేస్, ఆ ప్లేస్ అని చెప్పేసి చాలా వీడియోస్ తీసుకుంటారు. స్టోర్ చేసుకోండి, చాలా మంచి పని. అది కూడా ఒక పాయింట్ ఉంది మనకి. ఓకేనా? స్టోర్ చేసుకున్నంత మాత్రమే కాదు, మీరు ఆవేశం ఎక్కువైపోయి వెంట వెంటనే మనకు వ్యూస్ రావాలి, వెంట వెంటనే మనకు సబ్స్క్రైబర్స్ రావాలి, వెంట వెంటనే మనకు వాచ్ అవర్స్ రావాలంటే అది అవ్వదు. మీరు ఈ రోజు ఒక వీడియో పెట్టండి, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, ఎల్లుండి ఒకటి, అలా స్టోర్ చేసి ఒకటి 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 అలా పెట్టండి. అలాగే నా దగ్గర ఒక 10 వీడియోస్ ఉన్నాయి, ఈ రోజు ఒక 5 పెడతా అంటే అది వేస్ట్. ఎందుకంటే ఒక రోజులో ఒక మనిషి నీ మొహం ఎన్నిసార్లు చూస్తాడు? ఒకసారి చూస్తే ఆ మనిషికి ఓకే, దాంట్లో కంటెంట్ ఉంటే ఓకే, ఇంట్రెస్టింగ్ చూస్తాడు. రెండు సార్లు పెడతావు ఓకే, మూడోసారి నాలుగోసారి అరే బాబు ఏంద్రా బాబు వీడు పెద్ద తలనొప్పి అలా ఉన్నాడని చెప్పేసి అన్సబ్స్క్రైబ్ చేసే రోజులు కూడా వస్తాయి. అందుకని నేను ఏమంటున్నానంటే ఒక వీడియో ఒక రోజే పెట్టండి. అదే షార్ట్స్ ఉన్నాయి, షార్ట్స్ వాళ్ళు అలా చూస్తుంటారు కాబట్టి షార్ట్స్లో మీరు 5 వీడియోస్ వరకు పెట్టుకోవచ్చు. అది కూడా ఎందుకు? సబ్స్క్రైబర్స్ గ్రాప్ చేసుకోవడానికి. అదే కంటెంట్ కావాలంటే ఒక్క షార్ట్ చాలు, ఒక్క వీడియో చాలు. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ కావాలి వాయిస్ ఓవర్. వాయిస్ ఓవర్ అనేది చాలా మంది డైరెక్ట్ ఫేస్ చూపించి మాట్లాడితే ఓకే, బట్ వాయిస్ ఓవర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, అంటే చాలా పెద్ద కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఇది మన వాయిస్ ఎలా ఉండాలంటే అవతల మనిషిని అట్రాక్ట్ చేయాలి, అట్రాక్ట్ చేసేలా మనం మాట్లాడాలి. నువ్వు నీ దగ్గర ఏదో ఫోన్ ఉంది, బిలో 10,000 ఫోన్ అనుకో, మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ మైక్ అంత బాగా రిసీవ్ చేసుకోలేదు. అండ్ ఆల్సో ఆ మైక్ ఏం చేస్తుందంటే ఆ సరౌండింగ్స్లో ఉన్న సౌండ్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు మీ వాయిస్ బ్లండ్ చేయకూడదు, అవతల వాడు వినేటోడికి ఇరిటేటింగ్ వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే సింపుల్గా స్వైప్ చేస్తారు, స్కిప్ చేస్తారు వీడియో. అప్పుడు నీకేమవుతుంది, వ్యూస్ పడిపోతాయి. అది వాయిస్ ఓవర్ అనేది కంపల్సరీ. అందుకోసం అని చెప్పేసి మీరు ఇప్పుడు 10,000 పెట్టి, 2,000 పెట్టి, 3,000 పెట్టి మైక్ తీసుకోమని నేను చెప్పను. ఎందుకంటే స్టిల్ ఈ రోజుకి నేను మైక్ లేకుండానే యూజ్ చేస్తున్నా. స్టిల్ ఈ రోజుకి నా ఫోన్తో నేను ఒక వీడియో కూడా తీయలేదు. ఓకేనా? ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. డబ్బులు మాత్రం ఎవరికి ఊరికే రావు. మన గుండు మాస్టర్ చెప్పినట్టు ఎవరికైనా కానీ డబ్బులు కష్టపడితేనే వస్తాయి. దేనికి డబ్బులు వేస్ట్ చేయకండి. యూట్యూబ్ స్టార్టింగ్లో మీకు ఎన్ని రోజులు ఆ ఇంట్రెస్ట్ ఉంటుందో మీకే తెలియదు. మీకు దాని మీద మంచి పట్టు వచ్చి మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చి మీ దాని మీద ఏదో ఒక రూపాయి వచ్చింది ఆదాయం అనుకున్న రోజు మీరు దాని మీద ఇన్వెస్ట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మనకి వీడియో స్టోరేజ్ నీట్ గెట్. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏమంటే వీడియోస్ ఉన్నాయి. ఇందాక మీకు చెప్పినట్టు ఒక యూట్యూబ్ పెట్టిన 10 రోజుల్లోనే మీరు ఒక 20 వీడియోలు తీశారు. 20 వీడియోలు ఏం చేయాలి మీరు? రోజుకు ఒక 2-3 అప్లోడ్ చేయొద్దు. ఆ 20 వీడియోస్ 20 రోజులు ప్లాన్ చేసుకో. 30 వీడియోస్ ఉన్నాయి, 1 మంత్ ప్లాన్ చేసుకో.
నీకు ఒకే రోజు ఐదు అప్లోడ్ చేయాలనిపించిందా, చేసి ఎలా చేస్తావు, దాన్ని షెడ్యూల్ చేయి, రేపు చేయి, ఎల్లుండి చేయి, ఒకటో ఎల్లుండి చేయి, అలా షెడ్యూల్ చేసేసి వీడియోస్ అన్ని అప్లోడ్ చేసుకో. రేపు ఎల్లుండి ఒకటో ఎల్లుండి బిందాస్ ఉండు, దానంతా అదే ఆటోమేటిక్గా పబ్లిష్ అయిపోద్ది. ఓకేనా? నేనేం చెప్తున్నానంటే వీడియోస్ని స్టోర్ చేసుకోండి. మీరు అతి ఉత్సాహంతో ఫస్ట్ 10 రోజుల్లో ఒక 30 గుళ్ళు తిరిగేశారు, 30 రెసిపీలు చేశారు, 30 వంటకాలు చేశారు. 31వ రోజు మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఒకటో రోజు ఉన్నంత ఇంట్రెస్ట్ 31వ రోజు ఉండదు. సో నేను చెప్తుంది ఏంటంటే వీడియోస్ని స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకున్నప్పుడు మీకు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ లేని రోజు ఉంటుందో ఆ రోజుకి ఉపయోగపడతాయి. ఓకేనా? అలా అని చెప్పేసి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు యూట్యూబ్కి వస్తారు కాబట్టి ఆ 31వ రోజు కాకపోతే 40 రోజు నీకు మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ రోజు ఇంకొక వీడియో తీసుకుంటావు. ఆ 10 రోజుల గ్యాప్లో నువ్వు ముందు తీసిన వీడియోలు ఉపయోగపడతాయి. అందుకే ఏం చెప్తున్నానంటే వీడియోస్ అనేవి స్టోర్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. ఇది చాలా ఇంపార్టెంట్ గైస్. మీ ఛానల్ నేమ్ యూనిక్గా ఉంచుకోవడం ఫస్ట్ థింగ్. ఇప్పుడు నా ఛానల్ ఉంది Emotional clicker, all over వరల్డ్లోనే నా నేమ్ అలా యూట్యూబ్లో సెర్చ్ చేయగానే ఫస్ట్ నా పేరు వస్తుంది. ఎందుకు? నాకంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారనా తక్కువ ఉన్నారనా నా పేరు ఫస్ట్ రావడం అలా కాదు. మనం పెట్టే పేరు అనేది యూనిక్ ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ఇప్పుడు నాకన్నా చాలా సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటారు ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ వ్యక్తి యూజర్ నేమ్ నేను యూట్యూబ్లో కొడితే రావట్లేదు. I mean అలాంటి యూజర్ నేమ్స్ ఒక 4-5 చూపిస్తున్నాను, కానీ అతను ఐడెంటిఫై చేస్తారు ఫైనల్గా. నేను చెప్తుంది ఏంటంటే ఫైనల్గా ఐడెంటిఫై చేస్తారు. బట్ అంత రెప్యూటెడ్ పర్సన్ అయ్యింది కూడా ఒక 4-5 మంది పర్సన్స్ ఎత్తుకోవాలి. అదే యూనిక్గా ఉంటే Emotional clicker. ఇప్పుడు మీరేం సెర్చ్ చేసుకోండి, Emotional clicker అంటే నా ఒక్క ఛానల్ తప్ప ఇంకొకటి రాదు. అలాగా మీరు యూట్యూబ్ ఛానల్ నేమ్ అనేది యూనిక్గా పెట్టుకోండి. ఓకేనా? ఎందుకు ఇప్పుడు పొద్దున మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఇంకొకరు ఎవరో ఒకరు ఉంటారు. అరే మనం పలానా వాడి యూట్యూబ్ ఛానల్ ఏంట్రా అంటే పలానా శివ 123, శివ 143, శివ ఇదే అదే అదే ఏదైనా చెప్తారు, వాడు కొడతారు. శివ 123, శివ 124, లేకపోతే శివ 143 ఏదో కొడతారు. 1,90,000 వస్తాయి. ఏదైనా ఛానల్ ఏదని దానితో నువ్వు నీ మొహం చూపించలేదు, నీకు సిగ్గు, నువ్వు వాయిస్ ఓవర్ ఇస్తావు, నీ మొహం లేదు, వాళ్ళు ఎలా గుర్తుపట్టాలి నీ ఛానల్ని? ఇది ఒక డిసడ్వాంటేజ్. సో మీరు మీ ఛానల్ నేమ్ అనేది చాలా యూనిక్గా పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వెళ్ళిపోదాం. ఇదేంటంటే నువ్వు వాయిస్ ఓవర్ బాగానే చేసావు, వీడియో క్లారిటీ బాగానే ఉంది, కంటెంట్ ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న ట్రిక్ అంతే, నాకు తెలిసినంత వరకు. నీకు తెలిసి నువ్వు ఒక కాలేజ్ స్టూడెంటే అనుకో, ఒక నీ సర్కిల్లో ఒక 10 మంది ఫ్రెండ్స్ ఉంటారు, లేదు నువ్వు ఒక ఇంట్లో ఉంటావు, జాబ్ చేసుకుంటావు అనుకో, నీకు కొలీగ్స్ ఒక 5 to 10 members ఉంటారు. ఏం చేస్తున్నావు అంటే వీడియో అప్లోడ్ చేస్తున్నావు, చేసిన ఒక వితిన్ 10 మినిట్స్లోనే మీ దగ్గరలో నీ సరౌండింగ్స్లో ఉన్న ఫోన్ అన్నింటిలో చూసి లైక్ కొట్టే, లైక్ కంపల్సరీ. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం ఏ షార్ట్ అయినా పెద్ద లాంగ్ వీడియో అయినా కూడా లైక్ కొట్టామంటే దాంట్లో ఏదో కంటెంట్ ఉంది అని యూట్యూబ్ అల్గోరిథం అనేది మనకు దాన్ని ఏమంటారు, ఐడెంటిఫై చేస్తుంది. ఓకేనా? ఐడెంటిఫై చేసి ఇంకొక 10 మందికి మన వీడియో అనేది పంపిస్తుంది, ఆ పంపించే అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. అంటే ఇంకా ఇప్పుడు ఫైనల్గా నెక్స్ట్ పాయింట్ ఏం లేదు నాకు తెలిసి. నెక్స్ట్ పాయింట్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఇంకొకటి ఉంది గైస్, అందరు చెప్పినట్టే నెక్స్ట్ పాయింట్ సింగిల్ కంటెంట్ అనేది మెయింటైన్ చేయండి, చేయగలిగితే చేయండి, ఓకేనా? ఎందుకంటే నేను మీకు చెప్తున్నా, కానీ నేను కూడా మిక్స్డ్ కంటెంటే చేస్తున్నాను. ఎందుకు నేను ఫస్ట్ దేవాలయాలు, ఫుడ్, తర్వాత ట్రావెలింగ్, ఈ మూడు విధాలు చేస్తున్నా. ఎందుకు మాకు అవకాశాలు ఉన్నాయి, మనకు అన్ని రకాలు ఉన్నాయి. మనం ఎక్కడికంటే అక్కడికి వెళ్తుంటాము, ఈ ఫుడ్ అంటే ఫుడ్ చేసుకుంటుంటాము. గుళ్ళు మెయిన్ ఇంపార్టెంట్, నాకు చాలా ఇంట్రెస్ట్ గుళ్ళు అంటే. అందుకోసం అని చెప్పేసి నేను గుళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. నా వీడియోలు కూడా ఎక్కువ గుళ్ళ మీద ఉంటాయి. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు వంట దగ్గరికి వెళ్ళి వంట, లేదు మనం ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే ఆ ట్రావెలింగ్, ఓకేనా? సింగిల్ కంటెంట్ అయితే చాలా బెటర్. ఎందుకంటే ఒకటి చెప్తా చూడండి, 100 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీరు ఒక మిక్స్డ్ కంటెంట్ క్రియేటర్ అనుకున్నాం, ఒక ఫుడ్, ఒక ట్రావెలింగ్, ఒక టెంపుల్స్ అనుకున్నాం. ఫుడ్కు సంబంధించి ఒక వీడియో పెడతాం, ట్రావెలింగ్ సంబంధించి ఒక వీడియో పెడతాం, టెంపుల్స్ సంబంధించి ఒక వీడియో పెడతాం. టెంపుల్స్ సంబంధించి 10 మంది వస్తారు, ఫుడ్కు ఒక 10 మంది వస్తారు, మీకు ఒక వేరే ట్రావెలింగ్ ఇంకొక 10 మంది వస్తారు. నువ్వేమనుకుంటావు, ఇప్పుడు నాకు 30 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అనుకుంటావు. 30 మందిలో రేపు పొద్దున్న నువ్వు ఒక వీడియో పెట్టగానే నార్మల్గా సింగిల్ కంటెంట్ యూట్యూబ్ క్రియేటర్ కూడా 100 మంది సబ్స్క్రైబర్స్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తే 30-40% అంటే మ్యాక్సిమం అలా చూడడం. అలాంటిది మిక్స్డ్ కంటెంట్ యూజర్స్ అంటే ఒక 20-25 అంటే మ్యాక్సిమం నాకు తెలిసి. ఇంకా నువ్వు ఒక 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంది, ఒక వీడియో అప్లోడ్ చేస్తావు, ఒక 20-25 వేలు వ్యూస్ వస్తే అయిపోతుంది పని. అరే ఏమో నాకే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఏంది ఇంతేనా అనేలా వస్తుంది కంపల్సరీ. దానికి నువ్వు అగ్రి అయితే, దానికి విల్లింగ్ అయితే నువ్వు ఒక మిక్స్డ్ కంటెంట్ చేసుకోండి, లేదంటే సింగిల్ కంటెంటే చేయండి. పాయింట్స్ అన్నీ అయిపోయినాయి, 10 పాయింట్స్ అయిపోయినాయి, మీరు ఒకసారి లెక్కేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఇంకొకటి చెప్పాలి మీకు, ఇంకా ఒకటి ఏముంది మన గురించే, మన యూట్యూబ్ లైఫ్ స్టోరీ ఎలా జరిగింది, ఎన్ని మలుపులు జరిగింది, ఎలా జరిగింది అనేది. అండ్ ఈ యూట్యూబ్ వెనకాల నేను ఒక్కనంటూ ఏం లేను, దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు చాలా మంది ఉన్నారు. ఇప్పటి వరకు నా ఫోన్తో, నా సొంత ఫోన్తో నేను ఒక వీడియో కూడా తీయలేదు, పెట్టలేదు. అంటే మీరే ఆలోచించుకోండి, నేను ఆల్మోస్ట్ ఇప్పుడు 200 ప్లస్ వీడియోస్ పెట్టాను. 200 ప్లస్ వీడియోస్లో కూడా నా ఫోన్తో, నా స్వతహాగా నా సొంత ఫోన్తో వీడియోస్ తీసి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే నేను మీకు చెప్పినట్టే, మీకు నేను చెప్పినా అంటే నేను ఫాలో అవ్వాలి కదా. నా దగ్గర ఉన్న ఫోన్ కూడా below 10,000 and it's around 11,000 12,000 phone. And అది కూడా నేను తీసుకుని ఒక 3 years అలా అవుతుంది. సో అందుకోసమే నేను పెట్టలేదు. నా ఫోన్ ఒకటి ఉన్నది, అది పోయింది. సో అందుకోసమే నేను పెట్టలేదు. యూట్యూబ్ ఛానల్ కూడా అందుకోసమే పెట్టలేదు, నాకు ఆ ఫోన్ లేదని. కానీ నన్ను కొంచెం వెనకాల సపోర్ట్ చేశారు. సో అందుకోసమే నేను పెట్టాను యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు నా ఫోన్తో నేను వీడియో తీయలేదు, నా ఫోన్తో నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అండ్ మా అన్నయ్య దగ్గర నేను ఒక మైక్ తీసుకున్నాను. నా దురదృష్టంగా నా మైక్ నా దగ్గర రాగానే చెడిపోయింది. సో దాన్ని కూడా నేను ఏం చేయలేను. సో నెక్స్ట్ ఏంటంటే నాకు కొన్ని కొన్ని అలా కలిసి వచ్చినాయి. ఫస్ట్ మా తమ్ముడు వేరేవాడు, మా తమ్ముడు ఒకడు ఉన్నాడు, వాడి ఫోన్తో చేసుకొని ఇప్పుడు నాకు వేరే దగ్గర నుంచి వేరే ఫోన్ ఒకటి వచ్చింది, ఆ ఫోన్తో వీడియో తీస్తున్నాను. సో ఇంకా చెప్పాలి అంటే ఫస్ట్ మన యూట్యూబ్ స్టార్ట్ చేసి పెట్టగానే ఫస్ట్ ఆలోచన అయితే ఎప్పటి నుంచో ఉంది, కానీ ఒకళ్ళైతే నన్ను ఇన్స్పైర్ చేశారు. ఒకరోజు నైట్, ఆ రోజు నైట్ నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. ఆ మరుసటి రోజు పొద్దున్నే నేను ఒక వీడియో పెట్టాను.
ఆ వీడియో నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ ఒక 20 మంది చూస్తారు, 30 మంది చూసినా చాలు. 30 మంది అంటే నా కళ్ళ ముందు ఇమాజిన్ చేసుకుంటాను, 1 2 3 4 30 మంది, 30 మంది మన వీడియో చూసారా చూస్తారా అనుకునేలాగా. కానీ నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ తక్కువ, నాకు వచ్చిన రిజల్ట్ ఎక్కువ. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం కాదు, ఒక 400 నుంచి 500 దాకా వచ్చాయి వ్యూస్. అప్పుడు మళ్ళీ ఇమాజిన్ చేసుకున్నావు, 400 నుంచి 500 మంది, ఇంతమంది మన వీడియో చూసారా అనే నాకు ఇంకా జీరో అనేది నాలో ఇంకా ఉండిపోయింది. అని అమ్మ ఇంకా పెట్టాలి, ఇంకా మంచిది పెట్టాలి, ఇంకా మంచిది పెట్టాలి, ఇంకా మంచిది పెట్టాలని అప్పటి నుంచి ఒక్కొక్క వీడియో నేను ఒక ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళానంటే దాంట్లో నాకు సంబంధించి ఒక వీడియో ఏమైనా వస్తుందా ఫస్ట్ ఆఫ్ ఆల్ అని నేను అది చూసుకుంటా. ఫస్ట్ ఇది నాకు ఉపయోగపడుతుందా ఈ సిచ్యువేషన్, నేను వీడియో తీసి పెట్టుకుంటా, పక్కన పెట్టుకుంటా. నాకు దానికి తగ్గట్టు వాయిస్ ఏదైనా యూట్యూబ్లో వినిపించిన చాగంటి ప్రవచనాలు అవి ఇవి నేను ఎక్కువ పెడుతున్నాను, దేవుడి పాటలు కానీ. నేను మాకు ఇండియాలో మా గుళ్ళకి ఏమాత్రం తక్కువ లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు చాలా ఇష్టం గుళ్ళు అంటే. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో గుడి ఉంటుంది. ఆ గుడిలో మనం వీడియో తీసే విధానం ఇంపార్టెంట్, ఆ యాంగిల్స్ ఇంపార్టెంట్. అంత బాగా తీస్తేనే మనకు జనాలు చూస్తారు. నువ్వు ఏదో వెళ్ళావు తీసావు వచ్చేసావు అంటే ఎవరు చూడరు, ఓకేనా? అలాగే నా ఫస్ట్ వీడియో అలా స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తామంటే కొన్ని రోజులు వీడియో పెడుతున్నా కానీ సబ్స్క్రైబర్స్ రావట్లా. సరే రావట్లా, మనం ఏం చేస్తాం, నేను మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు కూడా చాలా హెల్ప్ చేస్తాడు. మా ఊరు నాలో ఒక 50% ఉంటే మా ఊరు 50% ఉంటుంది చెప్పుకోవచ్చు మన వెనకాల కృషిలో. అండ్ ఇంకా వచ్చేసి మనకు కొన్ని రోజులు సబ్స్క్రైబర్స్ రావట్లా, ఏం చేయాలి అర్థం కావట్లా. సో నేను అనుకున్నది ఏంటంటే ఓకే మనకు రావట్లేదు, మనం అయితే ఏం చేయాలంటే ఏదైనా ఫేమస్ ప్లేస్కి వెళ్దాం. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వెళ్ళా ఫస్ట్. తిరుపతి వెళ్ళి షార్ట్స్ పెడుతున్నాను, పెడుతుంటే నాకు వ్యూస్ వస్తున్నాయి, ఆనందం పట్టలేకపోతున్నాను. అంటే నాకేం యూట్యూబ్ నుంచి డబ్బులు రాలే, అలా అని చెప్పి సబ్స్క్రైబర్స్ రాలే, ఇంకోటి ఇంకోటి ఏం రాలే నాకు, అయినా ఆ వ్యూస్ వస్తున్నాయి, ఆ ఆనందం తట్టుకోలేకపోతున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఏం చేయాలి, ఇంకా అప్పుడు నేను చెప్పాను కదా రోజుకు ఐదు షార్ట్లు అలా అప్లోడ్ చేసేసాను. అలా అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని రోజులు అలా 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 సబ్స్క్రైబర్స్ పెరిగారు. పెరిగిన తర్వాత మళ్ళీ ఎందుకైనా మంచిది ఇంకో ప్లేస్ కూడా వెళ్దాం అని చెప్పేసి మళ్ళీ నేను అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా మంచిగా వెళ్ళిపోయినాయి, బాగా వ్యూస్ బాగా వెళ్ళిపోయినాయి. ఇంకా సరే మనకు ఎలాగో దేవుడు మనకు సపోర్ట్ చేస్తున్నాడు, జనాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అలా ఒక్కొక్కటి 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 అలా పెడుతున్నాను. వీడియో వ్యూస్ ఒక మినిమం ఒక 500 అలా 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 వస్తున్నా. ఈ మధ్య రీసెంట్గా ఒకటి అనుకుంటా 40K దాటింది ఒక వ్యూస్. ఆ ఒక్క వీడియోకే అరౌండ్ 200 subscribers వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. అంటే డబ్బులు కూడా రాలే నాకు, అయినా కూడా హ్యాపీగా ఉంది. ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ముందు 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 మనం ఇచ్చే కంటెంట్ మీద మనకి డిపెండ్ అయి ఉంటుంది. Voice over, clarity, consistency, continuity అనేవి బాగా ఇంపార్టెంట్ యూట్యూబ్లో. ఓకేనా గైస్? ఇంత అయితే నేను ఈ వీడియోని ఎండ్ చేయాలనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా కానీ కొత్తగా ఏమైనా టెక్నిక్స్ తెలిసి ఉంటే నాకు చెప్పండి. అండ్ ఫైనల్గా ఇంకోటి గైస్, మీరు కొత్తగా వచ్చిన ఛానల్ క్రియేటర్ కంటెంట్ క్రియేటర్స్ అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. నాకన్నా పెద్ద క్రియేటర్స్ అయ్యి మీరు మంచిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే ఏమైనా సలహాలు సజెషన్స్ ఇవ్వండి. నాకన్నా తక్కువ ఎప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు మాకు అది తెలియదు తెలియదు అని ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా guys? Signing off Shiva, bye guys.